హాయ్ అండి, సరికొత్త ప్రాంతం. ఈ ప్రాంతంలో దొరికేటువంటి కొన్ని రాళ్ళను చూపిస్తాను. వీడియోని ఇంట్రెస్ట్ ఉంటే పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. ఏదో ఒక స్టోన్ మన జీవితాన్ని మారుస్తుందని ఒక నమ్మకంతో నేనైతే ఓడిపోతూనే ఉన్నాను. ప్రతిరోజు గెలవటానికి ఏదో ఒక రోజు వస్తుందనేసి ఒక ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఎర్రటి ఎండలో ప్రతిరోజు కష్టపడే మనిషికి తెలుస్తుంది రూపాయి విలువ. అందుకోసమే నేను చాలాసార్లు వీడియోలో ఒకటే పదే పదేగా చెప్తుంటాను ఒకటే మాట, పని లేదు అనుకుంటేనే ఇలాంటి ఆలోచన పెట్టుకొని ఈ అన్వేషణకి చేయటానికి ఇంట్రెస్ట్ ఉంటే చేయండి. చూసే మెరిసే ప్రతి రాయి కూడా వజ్రం కాదు, ఇది మనకి ఉపయోగపడేవి కావు. వీటిని మనకి దొరికినటువంటి రాళ్ళని మనకు నమ్మకం ఉంటే వాటిని టెస్ట్ చేయించుకోవడానికి ప్లాన్ చేసుకుంటే ఏదన్నా ఒక స్టోన్ మన తలరాత మార్చే స్టోన్ అయితే బాగుంటుందనే ఒక ఆలోచనతోటి ఇలాంటి అన్వేషణ చేస్తుంటాను. స్టోన్ చూసేదానికి చాలా బాగుంది. టెస్టింగ్ చేసిన తర్వాత ఒకవేళ మంచి స్టోన్ అయి ఉంటే మన జీవితం మారుతుంది. ఒక చిన్న ఇల్లు, సొంత ఇల్లు కట్టుకోవచ్చు ఉండేదానికి, పిల్లలకి మంచి చదువు చదివేయచ్చు. ఇన్నాళ్ళు పడ్డ కష్టం ఎర్రటి ఎండల్లో కొంచెం కాకపోయినా కొంచెం అన్నా మనసుకి సంతోషం అనిపిస్తుంది. నాకంటూ ఈ భూమి మీద ఒక చిన్న ఇల్లు ఉంది, కష్టపడి పని చేసుకుంటున్నాను, తర్వాత పిల్లల్ని మంచిగా చదివించుకుంటాను అన్న ఒక నమ్మకం కలుగుతుంది. ఆ నమ్మకాన్ని మనమే ప్రయత్నం చేస్తూ గెలిస్తే మన కోరికలు నెరవేరుతాయి. అప్పుడప్పుడు పని లేదు అనుకుంటే ఇలాంటి అన్వేషణ చేస్తుంటాను ఎక్కువ. మనకు దొరికే రాళ్ళన్నీ దాదాపుగా పలుకు రాళ్ళు అంతే, అంతకుమించి వజ్రాలు అయితే కావు. పేట శనగెల్ల palnadu ప్రాంతానికి సంబంధించినటువంటి సింగరేట్ల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి ముందు భాగం ఈ కోరి ఉంటుంది. ఆ కోరీలో మనకు దొరికినటువంటి రాళ్ళని, వీటి యొక్క హార్డ్నెస్ ఈ రాళ్ళు మీరు వీడియోలో చూడబోతారు ఇవాళ. నేను అందుకే పదే పదే వీడియో చేసేటప్పుడు చెప్తుంటాను, ఖాళీగా ఉంటేనే రండి, డబ్బులు వృధా చేసుకోకండి అనేసి చెప్తుంటాను. హార్డ్నెస్ వస్తుంది, మిషన్ టెస్టింగ్ అయితే పాస్ అవుతుంది, కానీ పూర్తిగా మిషన్ మీద ఒక పాయింట్ కూడా పెట్టకుండా 7 లేదా 8, 9 పాయింట్ల దాకా వస్తున్నాయి. అదే కనుక 12 పాయింట్లు కనుక ఆ స్టోన్ మీద పెట్టినప్పుడు వస్తే ఖచ్చితంగా డైమండ్ అనే ఒక చిన్న నమ్మకం కుదురుతుంది. ఈ మిషన్ ద్వారా చెక్ చేసుకున్నటువంటి 12 పాయింట్లు వచ్చినటువంటి ఆ రాయిని తీసుకెళ్ళి ల్యాబ్ టెస్టింగ్ చేయించుకుంటే పూర్తి రిజల్ట్ వస్తుంది. హార్డ్నెస్ కొంచెం ఉంది, అంటే చూసే ప్రతి రాయికి లేదు. మనకి దొరికే రాళ్ళలో 1, 2కు మాత్రం రాళ్ళకి 2, 3 పాయింట్స్ తప్పనిచ్చి ఎక్కువ రావట్లేదు. కొన్ని రాళ్ళకు మాత్రమే 8, 9, 7 అలాంటి పాయింట్స్ ఎక్కువ వస్తూ ఉన్నాయి. నేనైతే దాదాపుగా ఇంత హార్డ్నెస్ వచ్చినటువంటి స్టోన్ మనకు దొరికినటువంటి అన్వేషణలో ఇదే ఫస్ట్ టైం అనమాట. మనం వెతికే రాళ్ళని, ఎంచుకునే రాళ్ళని ఏ విధంగా ఉంటుందనేది ఈ వీడియో మీకు చూపించే రాళ్ల మీద అవగాహన చేస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మనకి దొరికే ప్రతి రాయి కూడా ఏదో ఒక రాయి, క్రిస్టల్, పలుకురాళ్ళు, మొజనైట్ ఇలాంటి రాళ్ళు అయి ఉండొచ్చు. మనకు కావాల్సింది డైమండ్. వజ్రం దొరికిందా, అది అమ్మితే మన లైఫ్ చక్కబడుతుందా, ఇది మాత్రమే మనకి ఉపయోగపడే మాట. ఇప్పుడు దాకా 2 సంవత్సరాల నుంచి ప్రయత్నం చాలా ఎక్కువగా జరుగుతుంది. చాలా ఊర్లు తిరిగి ఉన్నాను.
అన్ని ఊర్లలో మనకి కనీసం చీమంత తల ఉండే అంత భాగం రాయి కూడా దొరకలేదు. కనీసం పక్క వాళ్ళకి దొరికింది కూడా చూడలేదు. వాళ్ళకి దొరికింది వీళ్ళకి దొరికింది అనే ఒక మాట వింటాం తప్పనిచ్చి. స్టోన్ బాగుంది, వాటి మీద గీతలు, లోపల చిన్న మెరుపు. అప్పుడప్పుడు పిలుస్తుంటారు కొన్ని రాళ్ళని చూడటానికి. మనకన్నా అద్భుతమైన రాళ్ళని కొంతమంది వెతికిలాడ చేసేటప్పుడు మనం కూడా నేర్చుకోవాలనిపిస్తుంది. ఇంతకన్నా బెటర్ రాళ్ళు వెతకాలి. ఇది అన్ని స్టోన్లో చివరి స్టోన్ చాలా మంచిగా కనబడుతుంది. ఈ స్టోన్ కూడా చాలా చక్కటి స్టోనే, కాకపోతే అంత విలువైనది కాదు. టెస్టింగ్ చేస్తే ఇది డైమండ్ అని చెప్పారు, కాకపోతే అమ్ముడుపోదు. అలా అయిపోయింది దీని పరిస్థితి. ఒక ఇసుక ఏ విధంగా అయితే ఒక రాయిలాగా మారుతుంది, అలా చూడాలనుకుంటే ఈ రాయిని చూస్తే తెలిసిపోతుంది అనమాట. అట్లా ఉంటుంది. ఆ రాయిని కటింగ్ చేసేటప్పుడు ఏ విధంగా అయిపోతుందంటే ఇసుకలాగా అయిపోతుంది. ఓకేనా?